ఇప్పుడు ఈయన మాట్లాడలేడు ఈయన ఎప్పటి నుంచో ఎన్టీఆర్ ఉన్నప్పటి నుంచి చేశాడు పాప ఆయన ఆరోగ్యం బాగాలేదని చెప్పాడు ఈయన సూర్యనారాయణ వీర పోలీస్ పోలిశెట్టి వీర వెంకట వెంకట సూర్య సత్యనారాయణ వీర వెంకట సత్యనారాయణ ఇక్కడే చల్లపల్లి ఈ ఊరు కదమ్మా ఓకే ఓకే ఇప్పుడు అతనికి ఇబ్బంది ఉంది ఒక యాభై వేల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తాం ఏం కావాలమ్మా నీకేం కావాలడుతున్నారు పిల్లలు మాట్లాడాలని పిల్లలేనండి ఆయన మాటలు రావండి ఇప్పుడు ఏం చేయాలి దానికి పోషకరం ఆయన వల్ల చేయలేకపోతున్నారు ఏం కావాలి ఏం ఏం కావాలి మీరు దాని చేస్తే అవుతుంది ఏం చేయాలి మరి మీకు కొంచెం అగలంగా అయితే ఇల్లు కూడా పాడైపోయిందండి ఇల్లు కూడా కట్టుకోవాలి ఒక లక్ష రూపాయలు ఇవ్వండి మళ్ళా ఇది ఇల్లు అవన్నీ కట్టించండి శాంక్షన్ చేయండి ఇల్లు అవన్నీ శాంక్షన్ చేస్తాం ఒక లక్ష రూపాయలు యూ ఇంకెవరన్నా ఏమన్నా చెప్పే పరిస్థితులు ఉన్నారా గ్రామానికి ఒక సందేశం ఒక ఆలోచన మీరు ఇచ్చిన పిటిషన్లు అన్ని కూడా నేను ఎగ్జామిన్ చేస్తున్నా ప్రతి ఒక్క పిటిషన్ కి సమాధానం చెప్తాను ఫిర్యాదులన్నీ కూడా మీకు ఏవైతే సాధ్యం రాతప్పుడు ఇట్రా ఏ అతను రా ఏవైతే ఆచరణ సాధ్యమో అన్ని పూర్తి చేస్తాను